సో మొత్తానికి ఆడబిడ్డకో న్యాయం, ఆదానికో న్యాయం అంటూ నిన్న ఎమ్మెల్సీ కవిత సూటిగా ప్రశ్నించింది. ఇక్కడ సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి, ఎప్పుడు అరెస్టు చేస్తాం మోడీజీ అని కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. అభియోగం, పోటీ లేకుండా సోలార్ కాంట్రాక్ట్ల కోసమే అధికారులు భారీ ఎత్తున లంచాలు. ఎవరిపై? గౌతమ్ Adani, ఆయన మేనల్లుడు సాగర్తో పాటు మరో ఆరుగురు, వినీత్ వినీత్ జైన్, రంజిత్ గుప్తా, సైరిల్ కబానిస్, ఇక సౌరభ్ అగర్వాల్, దీపక్ మల్హోత్రా, రూపేష్ అగర్వాల్. ఎంత లంచం? రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు లంచం. డబ్బు కోసం అమెరికాలో బ్యాంకులు, ఇన్వెస్టర్లకు బురిడి. ఏ రాష్ట్ర అధికారులపై అభియోగాలు? ఏపీ, ఒడిశా, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్. నిందితులు ఏం ఆశించారు? సోలార్ ప్రాజెక్టు చేజిక్కించుకోవడం ద్వారా వచ్చే ఇరవై ఏళ్లలో కనిష్టంగా రెండు బిలియన్ డాలర్లు ఆర్జించవచ్చని భావించిల్లు. కేవలం దీన్ని సోలార్ ప్రాజెక్టును చేజిక్కించుకోవడానికి రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల లంచం ఆశ చూపిల్లట. దీని మీద వీళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి ప్రధానంగా కొనసాగుతుంది. ఆదానితో అంటగాగిన అందరికీ శిక్ష పడాలి, ఏ పార్టీ వారైనా విచారణ జరిపించాల్సిందే. ఆదానితో రేవంత్ సర్కార్ డీల్పై ప్రశ్నకు రాహుల్ వ్యాఖ్యలు, రాహుల్ వ్యాఖ్యలు రేవంత్ గురించి కాదు బట్టి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఏమని చెప్పిండు అంటే మళ్ళొక్కసారి మీరు ఎనుర్రి, రాహుల్ గాంధీ చాలా క్లియర్గా చెప్పిండు ఇక్కడ, ఆదానితో అంటకాగిన అందరికీ కూడా శిక్ష పడాలి అంటూ కూడా చెప్పిండు. ఆదానితో అంటకాగిన వారందరికీ శిక్ష పడాలంటే ఎనుముల రేవంత్ రెడ్డి కూడా శిక్ష పడాలి. వంద కోట్ల రూపాయల విరాళం ఎట్లొచ్చిందో నాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. ఈ వంద కోట్ల రూపాయల విరాళానికి సంబంధించి ఏ విధంగా ఇచ్చిల్లు, ఈ వంద కోట్ల విరాళం అనేది ఎట్లొచ్చింది ఇప్పటి వరకు కూడా అర్థం కాని ప్రశ్న. వంద కోట్ల రూపాయల విరాళం అనేది Adani హైదరాబాద్కి వచ్చి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఎట్లిచ్చిండు? దాంతోపాటు అంబుజా సిమెంట్కు సంబంధించి నల్గొండ జిల్లాకు సంబంధించి రామన్నపేటలో ఇరవై గ్రామాల ప్రజలు ఆగమైపోతా ఉంటే అక్కడ ఏ విధంగా మీ రేవంత్ రెడ్డి పర్మిషన్స్ ఇస్తున్నాడు? ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సదర్ ఎంపీ ఏంది లోక్సభలో ఫిర్యాదు చేస్తే అనేక జాతీయ పత్రికలలో అద్భుతంగా రాయించి ఆయనను హైదరాబాద్కు రప్పించలు. మీకు అర్థమవుతుందో లేదో. సో భవిష్యత్తులో ఇక్కడ ఉండే ఎనుముల రేవంత్ రెడ్డి కూడా శిక్ష తప్పదు అనేది ఇండైరెక్ట్ అయింది. రాహుల్ గాంధీ డైరెక్ట్గానే చెప్పిండు. మరి తీసుకుంటాడా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఆదానీని అరెస్ట్ చేయాలి, కానీ ఆదానికి మోడీ రక్షణగా ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ మెడకు Adani వచ్చు, సంచలనం రేపుతున్న రాహుల్ వ్యాఖ్యలు. ఆదానితో పాటు ఎవరున్నా అరెస్టు చేయాలని డిమాండ్. రాహుల్ వ్యాఖ్యలతో రేవంత్ రెడ్డికి కొత్త చిక్కులు. అధిష్టానం నిర్ణయం ఎలా ఉంటుందోనన్న టెన్షన్. Adani కంపెనీలతో రేవంత్ సర్కార్ ఒప్పందాలు. ఇప్పటికే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడులకు ఎంఓయు, దాంట్లో ఐదు వేల కోట్ల పెట్టుబడులు Adani గ్రీన్ ఎనర్జీకే. స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్ల విరాళం ఇచ్చిన Adani రాహుల్కును ఏకి పారేస్తున్న నేషనల్ మీడియా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అడగలే ఊకే వంద కోట్ల విరాళం, వంద కోట్ల విరాళం, వంద కోట్ల రూపాయల విరాళం అని నేను వీరికి ఊరికే చెప్పలే. స్కిల్ యూనివర్సిటీకి ఈయన వంద కోట్ల విరాళం రూపాయి ఊరికే రాదండి, ప్రతి రూపాయి ఊరికే రాదు. ఎట్లిచ్చిల్లు ఆయన వంద కోట్ల రూపాయల విరాళం అనేది ఏ బేస్ మీద ఎట్లిచ్చిండు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. సో భవిష్యత్తులో యనుముల రేవంత్ రెడ్డికి కూడా పూర్తి స్థాయిలో పడుతుంది. రేవంత్ రెడ్డి వంద కోట్లు ఎట్లా తీసుకుండు, దావోస్లో ఒప్పందాల మాట ఏమిటి, రాహుల్పై ప్రశ్నల వర్షం కురిపించిన బీజేపీ, కాంగ్రెస్ను కడిగి పారేసిన పూర్తి స్థాయిలో బీజేపీకి సంబంధించిన నేత ఎవరు సబిత్ పాత్రకు సంబంధించి ఈయన ఏం చేసిండంటే రేవంత్ వంద కోట్ల రూపాయలు ఎట్లా తీసుకున్నాడు, ఇది బాహాటంగా బీజేపీ నేతలు జాతీయ స్థాయిలో అడిగిలు. దావోస్లో ఒప్పందాలపై మాట ఏంటి, దాదాపుగా పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల దానికి దీంట్లో పూర్తి స్థాయిలో గ్రీన్ ఎనర్జీ కోసమే ఐదు వేల కోట్ల పెట్టుబడులు తీసుకున్నాడు, దాని సంగతి ఏంది అని అడిగిలు. సో Adani షేర్లు కూడా భారీగా పడిపోయినాయి. మరి ఆరోపణ వచ్చినప్పుడు ఇంకా ఉంటాయి, ఢమాలమన్నాయి. భారీగా పడిపోయిన ఆదాపి Adani గ్రూప్ షేర్స్ వణికిన స్టాక్ మార్కెట్ సూచీలు రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల ఆవిరి నష్టాలతో లబోదిబో లబోదిబోం అంటున్న షేర్ హోల్డర్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో మొన్న హిడెన్బర్గ్, నేడు అమెరికాలోని ఫెడరల్ కోర్టు Adani భాగోతాన్ని బయట పెట్టేశాయి. Adani గ్రూప్ చేస్తున్న చీకటి వ్యాపార దందాను బయట పెట్టేశాయి. ప్రాజెక్టు ఏదైనా సరే తమకే దక్కే విధంగా ఎలా ఎలా ప్రయత్నించచ్చో తేట తెల్లం చేసేశాయి. వేల కోట్ల రూపాయలు అధికారులకు లంచం రూపంలో ఇచ్చి లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా అక్రమార్జన చేశాయో అమెరికాలోని ఎఫ్బిఐ తన ఛార్జ్షీట్లో పేర్కొన్నది. హిడెన్బర్గ్ లీక్స్తో అప్పట్లో తీవ్ర చర్చకు దారితీసిన Adani కంపెనీలు తాజాగా అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐ అభియోగాలతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. భారత్లోని కాంట్రాక్టుల కోసం వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారంటూ ఎఫ్బిఐ కేసులు నమోదు చేసింది. ఈ కేసులలో గౌతమి ఆదానితో పాటు పలువురున్నారు. అమెరికాలో నమోదైన కేసులు దేశ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీస్తున్నాయంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ Adani స్కామ్ ఎంత, సోలార్ ప్రాజెక్టు కోసం భారీగా మడుపులు, ప్రభుత్వ అధికారులకు రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల లంచం, అధికారుల చేత తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తూ ఆర్థిక సంస్థలు ఇన్వెస్టర్ల నుంచి భారీగా నిధుల సేకరణ, మూడు బిలియన్ డాలర్ల నిధులు సేకరించిన Adani గ్రూప్స్ పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల లాభమే ధ్యేయంగా మాస్టర్ ప్లాన్, మోసం చేశాడంటూ అమెరికాలో అంతర్జాతీయ ఇన్వెస్టర్ల ఫిర్యాదు. Adani మోసం చేసినట్లుగా ఎఫ్బిఐ షార్ట్షీట్లో సంచలన విషయాలు, భారత్లోని కాంట్రాక్టుల కోసమే లంచాలు ఇచ్చినట్లుగా ఆరోపణలు, బయటపడ్డ Adani వేల కోట్ల స్కామ్, మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదని Adani గ్రూప్ ప్రకటన. Adani అక్రమాలపై గతంలో హిడెన్బర్గ్ కూడా సంచలనమైన రిపోర్ట్ ఇచ్చింది. హిడెన్బర్గ్ మీ అందరికీ గుర్తే ఉంటాడు. హిడెన్బర్గ్ అయితే ఆదానికైతే నిద్ర పోనిస్తాడు, సుక్కలు చూపించిండు. గతంలో కూడా అనేక రకాలుగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆదానికి మరో ఎదురు దెబ్బ, అరవై రెండు వేల కోట్ల ప్రాజెక్టును రద్దు రద్దు చేసిన కెన్యా, ముప్పై ఏళ్ల ఒప్పందం చేసుకున్న Adani అమెరికా వార్తలతో క్యాన్సిల్ చేసుకున్న కెన్యా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఆదానికి మరొక ఎదురు దెబ్బ కూడా దాకిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్కు సంబంధించి నేను చెప్తున్నా. నేనేమంటున్నానంటే వాస్తవాల ప్రతిదృశ్యం YRtv ప్రజల కోసం నిరంతరం. నాడు ప్రశ్నించింది, నేడు ప్రశ్నిస్తుంది, రేపు ప్రశ్నిస్తుంది. ప్రజల క్షేమమే ప్రజల ధైర్యమే. లగచర్ల గ్రామ ప్రజలైనా ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అండదండగా ఉండి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడమే నా బాధ్యత.